Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రం ఉపోద్ఘాతం, అందులో ప్రాథమిక అంశాలు ఎలాంటివి అనే విషయాన్ని పార్ట్ 1లో వివరిస్తున్నాను. ఈ జ్యోతిష్య శాస్త్రం యొక్క ప్రాథమిక అంశాలు కొన్ని భాగాలుగా మీకు వివరించబడుతుంది. ఎందుకనగా ఇది చాలా పెద్ద లెంతీ ప్రొసీజర్ అవుతుంది కాబట్టి ఎక్కువ కేటాయించలేరు కాబట్టి కొంత కొంతగా భాగాలుగా వివరిస్తున్నాను. నా పేరు Lakkaraju Muralidhar Rao, Astro and Remedies channel స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. జ్యోతిష్యం వ్యక్తులకు మూడో నేత్రం లాంటిది అది అని అందరికీ తెలిసిన విషయమే. ఈ శాస్త్రం గురించి వేదాల కన్నా ముందు కాలంలోనే చాలామంది మన ఋషులు పరిశోధన చేయడం వల్ల వేదాల్లోనే అనే విషయాన్ని చెప్పబడింది. ఆకాశంలోని నక్షత్రాలకు, గ్రహాలకు జ్యోతులని పేరు కదా. అట్టి జ్యోతులకు సంబంధించిందే ఈ జ్యోతిష్య శాస్త్రం. జ్యోతి అంటే వెలుగు కదా, ఒక టార్చ్ లైట్ లాంటిది. అది మనకు దారిని చూపించేది అన్నమాట. మన జీవితం జరగబోయే సంఘటనలు, జరిగిన సంఘటనలు, మనం ఎలా జీవించాలి అనే విషయాన్ని ఇది ఒక టార్చ్ లైట్ లాగా మనకు దారి చూపిస్తుంది. ఏదైనా ఒక విషయం గురించి పూర్తిగా స్పష్టంగా తెలియజేసేదే శాస్త్రం అంటారు. అట్టి జ్యోతిష శాస్త్రంలో సిద్ధాంత భాగం, జాతక భాగం, ముహూర్త భాగం అని మూడు విధాలుగా మన పూర్వులు విభజించారు. అటువంటి స్కందత్రయ జ్యోతిష్య శాస్త్రంలో జాతక భాగం మానవ జీవితానికి అత్యంత ప్రాధాన్యమైంది, ఉపయోగకరమైంది. ఎవరైతే దీన్ని స్పష్టంగా అర్థం చేసుకొని అనుసరిస్తారో వారికి జీవితంలో వచ్చే సమస్యలకు సరైన సమాధానాలు, ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఇది వేదంలో ఒక భాగంగా ఉన్న వేదాలకు ఒక నేత్రం వంటిది. వేదచక్షుష అని శాస్త్రంలో చెప్పబడింది. సకల మంత్రాల్లోనూ గాయత్రి మంత్రం ఎంత ప్రధానమైందో అందరికీ తెలిసిన విషయమే కదా. సకల శాస్త్రాల్లో ఈ శాస్త్రం కూడా అంత గాయత్రి మంత్రం అంత ప్రధానమైందని చెప్పడం జరిగింది. ఈ జ్యోతిష శాస్త్రం గురించి అనేక మంది మహర్షులు అనేక రకాల గ్రంథాలను రచించారు కదా. వారిలో బ్రహ్మ, వశిష్ఠుడు, అత్రి, మనువు, పౌలుషుడు, రోమశుడు, మరీచి, అంగీరసుడు, వ్యాసుడు, నారదుడు, శౌనకుడు, భృగు, చ్యవనుడు, యవనుడు, గర్గుడు, కశ్యపుడు, పరాశరుడు, సూర్యుడు అనేవారు ముఖ్యంగా ఉన్నారు. ఆంధ్రదేశంలో పరాశరుడు, జైమిని, శ్రీపతి అనే మూడు మతాల వారు వాడుకలో ఈ శాస్త్రాన్ని వెలుగులోకి తెచ్చారు. అందులో అత్యంత ప్రాముఖ్య పరాశర శాస్త్రం మాత్రమే అని చోటు చేసుకుంది. మనం చేసే ప్రతి పని కర్మ అనబడుతుంది. ఆ కర్మయే వృత్తి అని కూడా మనం పిలుస్తుంటాం. కోరికలు మనసులో నుంచే పుడతాయి కదా. ఆ కోరిక వృత్తి రూపంలో మానవులచే అనేక కర్మలను చేయిస్తుంది. అవి మంచి కానీ చెడు కానీ. ఆ విధంగా ఆచరించబడే కర్మలకు ప్రాప్తకాలం వచ్చేసరికి తాను పూర్వజన్మలో చేసిన పుణ్యపాప కర్మలను బట్టి శుభాశుభ ఫలితాలను మానవుడు అనుభవిస్తుంటాడు. ఇకపోతే మన పూర్వజన్మ కర్మయే కదా ఈ జన్మకు ఆధారం. జీవుడు తను పూర్వజన్మలో చేసిన కర్మల యొక్క ఫలితాలను అనుభవించడానికి ఈ జన్మలో కలుగుతుంది. దానికి ఉదాహరణగా ఆలోచిస్తే అందరూ అంబానీ లాంటి కుటుంబంలో జన్మించలేదు కదా. కొందరు పుట్టు బీద స్థితిలోను, పుట్టి గుడ్డివారు గాను, చాలా బీద స్థితిలోను, కొందరు అతి పుట్టుకతోనే కోటీశ్వరులుగాను జన్మిస్తారు. అదంతా కూడా వారు వారి యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్యపాప ఫల క్రమమే కదా. ఇది మన భారతీయుల సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం నమ్మేది భారతీయులు మాత్రమే కదా. కాబట్టి ఎవరైతే కర్మ సిద్ధాంతి నమ్ముతారో వారు జ్యోతిష్యాన్ని కూడా నమ్మాలి తప్పకుండా. అలాంటి వారికి ఈ వీడియో చూడగలిగే అర్హత ఉంటుందని చెప్పవచ్చు. అనవసరంగా మిడిమిడి జ్ఞానంతో సగం సగం నేర్చుకొని జ్యోతిష్యం అంటే ఒక భూతకమని, ఒక స్కామ్ అని మాట్లాడే వాళ్ళను చూస్తే హాస్యాస్పదంగా ఉంటుంది. వారు ఆ కుటుంబంలో ఎందుకు జన్మించారు అనే దానికి సమాధానం వారు చెప్పగలరా? చెప్పలేరు. అలాగా జ్యోతిష్యం కూడా మనిషి యొక్క జీవన విధానాన్ని, మంచి కర్మలను ఒక టార్చ్ లైట్ లాగా సూచికగా మాత్రమే సూచిస్తుంది. కానీ జ్యోతిష్యం ఏదో మనుషులను మార్చివేసి నువ్వు జ్యోతిష్యంలో చెప్పిన శాంతి ప్రక్రియలు చేయడం ద్వారా నీ జీవితంలో ఏదో గొప్ప మార్పు వస్తుందని అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. ఒక ఇనుప ముక్కను తీసుకెళ్ళి ఇంకో ముక్కతో పెడితే అది అతుక్కోవడానికి ప్రయత్నించదు, అతుక్కోదు కూడా. అదే ఇనుప ముక్కను తీసుకెళ్ళి ఒక అయస్కాంతంతో కలిపి కొంతసేపు దాన్ని చెమతో రాకితే అది ఆ అయస్కాంత గుణాన్ని గ్రహించి ఆ ఇనుప ముక్కను ఇతర ఇనుప ముక్కలను అది ఆకర్షిస్తుంది కదా. అలాగే జ్యోతిష్యం కూడా పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడడం మూర్ఖత్వమే అవుతుంది. అటువంటి కర్మఫలంతో అనుభవించడానికి కాలాన్ని నిర్ణయించుకున్నప్పుడు ఎంచుకొని పుడతారు ప్రతి జీవి కూడా ఈ లోకంలో. ధర్మ కార్యచరణం వల్ల సుఖాన్ని, పాపాన్ని, పాపకర్మలను ఆచరించడం వల్ల దుఃఖాన్ని అనుభవించడానికి నానావిధ యోనుల్లో అంటే స్త్రీల యొక్క కడుపు ఉదరంలో పుట్టి జనిస్తుంటారు, తర్వాత గెడుతూ ఉంటారు. అటువంటి జనమరణ ప్రవాహంలో కొట్టుకొని మిట్టాడుతుంటారు. అటువంటి ప్రవాహం నుండి తప్పించుకుని బయటపడేటమే మోక్షం అనబడుతుంది. దీన్ని సాధించడానికి జ్యోతిష్యం ఒకటి అనేది ఒకటి కూడా మనుషులకు మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. అందువల్ల ఈ జ్యోతిష్య శాస్త్రం అధ్యయనం అవగాహన చేసుకొని మానవులు మోక్ష మార్గం పొందే విధంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన సనాతన ధర్మం ప్రకారం భారతీయుల్లో ప్రతి కుటుంబంలోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా జ్యోతిష్యం అంటే ఏమిటనే విషయాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. జ్యోతిష్యం కొందరికే పరిమితమైంది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన విషయమే. పరాశర పద్ధతి జ్యోతిష్యంలో బహుళ ప్రజాదరణ పొందింది. ఈ పరాశర మహర్షి కుమారుడైన బాదరాయణుల వారు బాదరాయణ వచనములు అనే పేరుతో జ్యోతిష్య శాస్త్రం పూర్తి వివరించారు. కానీ అవి తెలుగులో లభ్యం కాకపోవడం వల్ల సంస్కృత భాషలోనే ఉన్నాయి. ఇక జ్యోతి అంటే వెలుగే కదా. ఒక చీకటి సమయంలో మనం ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం యొక్క వెలుగులో మనం ఆ చుట్టుపక్కల అంతా చూడగలుగుతాం కదా. అది మనకు మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. ఆ ప్రదేశంలో ఏ వస్తువు ఎక్కడ ఉందో అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అలాంటిదే జ్యోతిష్యం కూడా. కంటికి వెలుగు ఎటువంటిదో జీవితాన్ని దర్శించుకోవడానికి, మన జీవిత మార్గంలో సన్మార్గంలో నడవడానికి, సరైన విధంగా జీవితాన్ని ధర్మప్రదంగా మలుచుకోవడానికి జ్యోతిష్యం చాలా ఉపయోగపడుతుంది. అటువంటి జ్యోతిష్యాన్ని ఋషులు జ్యోతి అనే పేరుతో నామకరణం చేశారు. మన అభిప్రాయాలను బట్టి భూతకాల భవిష్యత్తులలో కుటుంబ సంస్కారం అనేది మన ప్రణాళికను బట్టి భవిష్యత్ కర్మను బట్టి వర్తమానాన్ని సులభంగా తెలుసుకోగలం కదా. అట్లే జ్యోతిష్య శాస్త్ర దర్శనం వల్ల మన భూత భవ్య భవిష్యత్ వర్తమానాలను తెలుసుకోవడం సాధ్యమవుతుంది. వ్యక్తిగతంగానే కాక కుటుంబ పరంగాను సంఘపరంగాను, దేశ, జాతి, మానవ జాతి భూగోళానికి సంబంధించినంత వరకు కూడా ఈ జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. అట్లే సత్కర్మచే కర్మ బంధాన్ని తెలుసుకోవచ్చునని కూడా బ్రహ్మ విద్య తెలుపుతుంది. ఋషులు, శాస్త్రజ్ఞులు దీన్ని చాలా శాస్త్రాల్లో ఉద్ఘాటించారు. అట్టి సత్కర్మాచరణలో జ్యోతిషశాస్త్ర దర్శనం ఒకటి. కాబట్టి ఋషులు దాని పవిత్రతను తెలిపి అగ్రస్థానాన్ని ఇచ్చి గౌరవించారు. మనం కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మన పూర్వకర్మ యొక్క సంస్కారాల పేరు అనే చీకటి, పేర్పు అనే చీకటి గదిని వెలిగించే దీపం వంటిది జ్యోతిష్యం అని వరాహమిహిరుడు కీర్తించాడు. భూత భవ్యంచ యత్తత్ జయంతి శాస్త్రమేతత్తమసి ద్రవ్యాణి దీప ఇవ అని శాస్త్రవచనం. భారతీయ జ్యోతిష సంప్రదాయ ప్రవర్తకులు వేద ఋషులు వేదాలయందు జ్యోతిషశాస్త్ర ప్రశంసయే కాక కాలమానం గురించి కూడా ఈ జ్యోతిష్యంలో వివరించబడింది. సూర్యుని ప్రకాశం నుండి వెలువడే కిరణాలు, చీకటి వెలుగుల పరస్పర సంబంధం, ప్రకృతి యందు దేవతలతో పాటు గ్రహగోళాల అధిదేవతల విజ్ఞానం, భూమి సూర్యచంద్రుల పరస్పర సంబంధం, ఉత్పన్నమయ్యే అహోరాత్ర మాస పక్షాలు, ఋతువులు, ఆయన చలనాలు, సూర్యుని చుట్టూ ఉన్న 360 భాగాలు, 720 అర్ధ భాగాలు, వాటి లక్షణాలు మున్నగు విషయాలన్నీ సునిశ్చితంగా చేయబడి జ్యోతిష్యంలో నిక్షిప్తం చేయబడి వివరించబడ్డాయి. జ్యోతిష్యాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తారో సంపూర్ణంగా వారికి ఈ విషయం అర్థమవుతుంది. బ్రాహ్మణాలలో వివిధ సంవత్సరారంభాలు, వివిధ దినాల యజ్ఞస్వరూపాలు, అందులో శాస్త్రజ్ఞులు ఆచరించవలసిన దీక్షలు, ప్రజాపతులనబడు యుగాంతర కాల విభాగాల కథలు వర్ణించబడ్డాయి. ఉపనిషత్తుల్లో కూడా ఉత్తర దక్షిణ ఆయనాలు, దేవపితృమానాలు, పిండోత్పత్తికి సంబంధించిన సూర్యచంద్ర తదితర సృష్టి ధర్మాలు కూడా ఇక్కడ ఈ శాస్త్రంలో వర్ణించబడ్డాయి. బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి? వేదమే బ్రహ్మజ్ఞానం కదా. అపౌరుష బ్రహ్మజ్ఞానం వేదమని అపౌరుషేయాలని ఋషులు మనకు చెప్పారు. దీనికి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుండగా కల్పించుకున్న సంవత్సరమందలి ఋతువుల ధర్మానికి చక్కని అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. కాబట్టి జ్యోతిర్విద్య వేదాంగాలలో ఒకటి అని కూడా ఋషులు కీర్తించారు కదా. ఈ విద్య తెలియడం వల్ల రహస్యాలు కనువిపోతాయి. కాబట్టి ఇలా చూడడం వల్ల చూడగలిగే జ్ఞానం అధికమవుతుంది. కాబట్టి ఈ శాస్త్రాన్ని కంటితో పోల్చారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనే సత్యాన్ని బట్టి షడంగాలలో చతుర్విద్య చాలా ప్రాధాన్యమైనది. నేత్రం శరీరానికి ఎంత ప్రాధాన్యమైందో జ్యోతిష్యం కూడా మన జీవితానికి అంత ప్రధానమైనది అనే సత్యాన్ని బట్టి షడంగాలలో జ్యోతిర్విద్య ప్రాధాన్యం గొప్పతనాన్ని మన ఋషులు వివరించారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఈ శాస్త్రజ్ఞానం లేని వారికి గుడ్డివాని ఎదుట గ్రంథాలు ఉంచడం లాంటిది అని అర్థమవుతుంది. అందువల్లనే ఈ శాస్త్రాన్ని మానవునికి జీవనకాంతిని అందించే మహోన్నత కావ్యంగా చెప్పబడింది. జ్యోతిష్యం ఒక గొప్ప శాస్త్రం. ఇది వేదకాలం అంత పురాతనమైనది. ఇది ఖగోళ శాస్త్రపరంగా నిర్ధారించబడిన గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుంది. ఇది ఖగోళ మరియు భూ సంబంధమైన సంఘటనలను వివరిస్తుంది. జ్యోతిష్యం యొక్క నిజమైన అర్థం నక్షత్రాల సందేశం. ఖగోళ శాస్త్రంలో నిర్ధారించబడిన గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్య శాస్త్రం యొక్క ముఖ్య సూత్రాలను ఉపయోగించడం ద్వారా అందరికీ ప్రయోజనం చేకూర్చే సంఘటనలను అంచనాలు వేయవచ్చు. మరియు ఇది ఉపయోగకరమైన శాస్త్రం. భవిష్యత్తును సూచిక మాత్రమే కాకుండా మనిషి జీవన విధానంలో ఎలా జీవించాలి, ఎలాంటి ప్రవర్తన ఉండాలి, సంఘంలో ఎలా ప్రవర్తించాలి అనే విషయాలను వివరిస్తుంది. మానవుని మేధాశక్తిని ఉపయోగించి ఈ శాస్త్రాన్ని అర్థం చేసుకోవాలి, అనుసరించాలి. ఇకపోతే ఖగోళ శాస్త్రం ఒక అద్భుతమైన శాస్త్రం. కానీ దాని పూర్తి విలువ తెలియాలంటే అది జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని మానవ శక్తితో ఆలోచించి తీసుకునే నిర్ణయం వల్ల మనకు ఉపయోగపడుతుంది, లేదా మనకు అర్థం కాని చిక్కుముడిలా ఉంటుంది. ప్రపంచం మొత్తం చక్కగా నిర్వర్తించబడిన ప్రణాళిక ప్రకారం నడుస్తుంది. యాదృచ్ఛికంగా ఏదీ జరగదు కదా. జ్యోతిష్యం లేదు అని ఒక ట్రాష్ అని ఎవరైనా అంటే అంతటి మూర్ఖుడు ఎవరూ లేరని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వారు ఈ శాస్త్రాన్ని గురించి అధ్యయనం చేయకుండానే వారి మనసుకు తోచినట్టుగా మాట్లాడమన్నమాట. జ్యోతిష్యం ఒక సూచిక మాత్రమే. ఇది ఏదో అద్భుతాలను సృష్టించదు. మన జీవితంలో జరిగే సంఘటనలను, మన జీవితం ఎలా ముందుకు సాగాలనే విషయాన్ని మాత్రమే ఒక టార్చ్ లైట్ లాగా సూచిస్తుంది.
ఇది పూర్వజన్మల కర్మ కారణం మరియు వాటి ప్రభావాన్ని కూడా వివరిస్తుంది. దైవ ప్రణాళిక చక్కగా ఏర్పాటు చేయబడింది ఈ శాస్త్రంలో. ఇది అద్భుతమైన ఖచ్చితత్వంతో వివరించబడింది. పూర్తిగా శాస్త్రాన్ని అర్థం చేసుకునే వారికి అర్థమవుతుంది. ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని మనకు అందించిన ఎంతో కష్టంతో మన పూర్వ ఋషులు అధ్యయనం చేసి, ఖగోళ శాస్త్రాన్ని అధ్యయనం చేసి మనకు ప్రసాదించిన వరం ఒక భగవద్గీత లాంటిది. జ్యోతిష్యం ఒక కళ అని కొందరు అంటారు. మరికొందరు దీన్ని నిష్క్రియ కళ లేదా భ్రమ అని తిరస్కరిస్తారు తీవ్రవాదులు. మరికొందరు జ్యోతిష్కులు జ్యోతిష్యం గురించి పూర్తిగా ధిక్కరించే మూఢనమ్మకంలా మాట్లాడవచ్చు. దానిని నమ్మని వారిపై జాలి చూపిస్తారు. దానిని నమ్మిన వారిపై జాలి చూపిస్తారు. కానీ వారిపైయే మనం జాలి చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వారు ఎటు నుంచి పుట్టారు, ఎలా పుట్టారు, ఈ వంశంలోనే ఎందుకు పుట్టారు, ఇంకొక కోటీశ్వర్ల వంశంలో ఎందుకు పుట్టలేరు అడిగితే దానికి వారి వద్ద ఎలాంటి సమాధానం ఉండదు. మీరు ఎంతకాలం జీవిస్తారు అంటే దానికి సమాధానం ఉండదు. మీరు రేపు ఏం చేస్తారు అంటే సమాధానం ఉండదు. మీరు ఎలా పుట్టారంటే కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి. అలాంటి మూర్ఖత్వంతో ఉంటారు. జీవితంలో నిరాశ లేదా ఇతర ఇబ్బందులు లేని వారిలో ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారికి జీవితం ఎలాంటి కష్టం ఉండదు కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మరు. తమకు జ్యోతిష్యంపై నమ్మకం లేదని జ్యోతిష్కుడిని, శాస్త్రాన్ని హేళన చేస్తుంటారు. జ్యోతిష్కుల్ని వారేదో జీవనోపాధిగా జీవిస్తున్నారని, అనవసరమైన లేని విషయాలను చెప్పి వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారని మూర్ఖపు ఆలోచనలతో జ్యోతిష్కులను అవహేళన చేస్తుంటారు. జ్యోతిష్కులు వారి వారి పూర్వజన్మల పుణ్యఫలంగా వారు నేర్చుకున్న పూర్వజన్మలో సంపాదించిన జ్ఞానాన్ని బట్టి ఈ జన్మలో సమాజాన్ని ఉద్ధరించడానికి ఉన్నారనే విషయాన్ని వారు గ్రహిస్తే ఇలా మాట్లాడరు. తమకు జ్యోతిష్యంపై నమ్మకం లేకపోయినా జ్యోతిష్కుడిని, శాస్త్రాన్ని హేళన చేయడం తప్పు. వారు జ్యోతిష్కాన్ని గుర్తించినట్లయితే వారు తమ స్వీయ ప్రాముఖ్యాన్ని కోల్పోతామనే భయం కూడా వాళ్ళలో ఉండవచ్చు. మరికొందరు తప్పుడు అభిప్రాయంతో లేదా పక్షపాత ఆలోచనతో జ్యోతిష్యాన్ని ఒక శాస్త్రం కాదని జ్యోతిష్కులను అవహేళన చేయడం, అవమానించడం అనేది అలవాటు చేసుకున్నారు. ఈ వ్యక్తులు సరైన అంచనాలు ఆధారంగా ఉన్న డేటాని పట్టుకుని విషయాన్ని గ్రహిస్తే తప్పకుండా వారి జ్యోతిష్యం మీద ఉన్న విలువ అర్థమవుతుంది. జ్యోతిష శాస్త్రాన్ని వ్యతిరేకించేవారు జాతకంలో ముఖ్యంగా అంగారక గ్రహం అనగా కుజగ్రహం మరియు యురేనస్ మధ్య లేదా కుజగ్రహానికి మరియు మెర్క్యూరీ అనగా బుధగ్రహానికి మధ్య చెడు దృష్టులు కోణాలు ఉండటం చేతనే వారు ఈ రకంగా మాట్లాడతారనేది జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ శాస్త్రం స్పష్టంగా ఈ విషయాన్ని వివరించింది. ఈ గ్రహాల బాధలకు గురైనప్పుడు ఈ శాస్త్రాన్ని త్వరగా వారు గ్రహించలేరు. మంచి జ్ఞాపకశక్తి మరియు పునర్వృత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి ఒకవేళ ఈ గ్రహాలు సరైన స్థితిలో ఉంటే. దానివల్ల అజ్ఞానం, అహంకారం, అసూయపడే లేదా వారు అర్థం చేసుకోలేని వాటితో ఎప్పుడూ ఈ గ్రహ దృష్టిల వల్ల ఇతరులలో తప్పులు వెతకడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అన్నీ తమకే తెలిసినట్లుగా భావిస్తూ ఉంటారు. అదే అజ్ఞానంతో జీవితాన్ని గడుపుతుంటారు. ఇది సమాజానికి ఆరోగ్యకరమైన విషయం కాదు. ఇది ఉపయోగకరమైన శాస్త్రమని అంగీకరించడానికి వారు ఇష్టపడరు. పండితుల అభిప్రాయాలను విభేదిస్తూ తరచుగా విమర్శలు చేస్తూ ఉంటారు. నేర్చుకోవడం అనేది వాస్తవాలను యాంత్రికంగా పొందడం, యథార్థాన్ని అంగీకరించడం అనేది వారికి సాధ్యపడదు. మరియు ఏదైనా విషయంపై జ్ఞానం పొందాలన్నా కానీ ఆ జ్ఞానం గ్రహించాలన్నా ఆ శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేయవలసి ఉంటుంది. కానీ జ్ఞానం పొందాలంటే దైవానుగ్రహం కూడా చాలా అవసరం. దైవానుగ్రహం ఉన్న వ్యక్తి మాత్రమే జ్యోతిష్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలడు మరియు తనను తాను నేర్చుకున్నాడని ఎవరికీ చెప్పుకోడు. ఓ గొప్ప శాస్త్రవేత్త. జ్యోతిష్యం తెలుసుకోవడం ద్వారా గురు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. జ్యోతిష్యం ఒక విజ్ఞాన శాస్త్రం అని మరియు ఈ పాఠ్య పుస్తకాన్ని ఎవరైనా అధ్యయనం చేస్తే ఇది అందరికీ చాలా ఉపయోగకరమై సమాజానికి సహకరిస్తుందని, సమాజాన్ని వృద్ధి చేయడానికి సరైన సక్రమ మార్గం నడిచడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలుగుతారు. జ్యోతిష్య శాస్త్రం యొక్క చరిత్ర మరియు జ్యోతిష్యాన్ని అభ్యసించిన ప్రఖ్యాత ఋషులు మరియు జ్ఞానుల గురించిన జ్ఞానం ఆ శాస్త్రంపై మంచి నమ్మకాన్ని, ప్రశంసలను ఇస్తుంది. జ్యోతిష్యం మానవుల జీవితాన్ని టార్చ్ లైట్ లాగా సూచించే ఒక సూచిక లాంటిదే. రెండో భాగంలో ఇక ఇంతకన్నా ఎక్కువగా చెప్తే ఈ వీడియో లెంత్ పెరిగిపోవడమే కాక మీకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశం చేత పార్ట్స్ పార్ట్స్గా భాగాలుగా ఈ జ్యోతిష శాస్త్రం యొక్క ఉపోద్ఘాతాన్ని వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. రెండో భాగంలో జ్యోతిష శాస్త్రం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. మరవకుండా రెండో భాగం చూడండి, అప్పుడే మీకు జ్యోతిష్యం అంటే ఏమిటో అర్థమవుతుంది. సగం విజ్ఞానంతో ఎదుటివారిని చిన్నచూపు చూసి మాట్లాడవద్దు. సశేషం రెండో భాగంలో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో. అలాగే హిందూ ధర్మాన్ని నిలబెట్టండి. తర్వాత తరాల వారికి జ్యోతిష శాస్త్రం యొక్క విలువను వివరించండి. జై శ్రీరామ్. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.